హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Geethakka vlogs. ఈరోజు మీ నేను మీకు చామదుంపలు వంకాయ పులుసు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను అండి. దుంపలు ఇలా పీసెస్లా కట్ చేసుకొని కుక్కర్లో కొంచెం వాటర్, సాల్ట్ వేసి మూడు విజిల్ వచ్చినంత వరకు ఉడకబెట్టుకోవాలండి. రెండు వంకాయలు, రెండు టమాటీలు, ఒక ఆనియన్, రెండు పచ్చిమిర్చి అన్నీ తీసుకొని అన్నీ కట్ చేసి పెట్టుకొని ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేసుకుందామండి. కొంచెం కలుపుకున్నాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయలు కూడా యాడ్ చేసుకొని కలుపుకుందాం. తర్వాత కప్పు టమాటా, దానిపైన కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని మూత పెట్టుకుందామండి. మూత వేసి పెట్టుకు తీసాక చామదుంపల్ని ఈ విధంగా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని అవి కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకుందాం. కలుపుకున్నాక ఒక స్పూన్ కారం, కొంచెం ధనియా ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి, పసుపు కూడా యాడ్ చేసుకొని చింతపండు ఒక లెమన్ సైజులో ముందే నానబెట్టుకొని ఉంచుకోవాలండి. చింతపండు రసాన్ని కూడా యాడ్ చేసుకుందామండి ఇందులో. ఈ విధంగా అన్నీ వేసుకున్నాక బాగా కలుపుకుందాం. ఇలా దగ్గరగా అయినంత వరకు చామదుంపలు వంకాయ మెత్తగా అయినంత వరకు ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. వేడి వేడి అన్నంలోకి చామదుంపలు వంకాయ పులుసు వేసుకొని తింటే ఆ టేస్టే వేరు, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching. Please like, share and subscribe.